గౌరీ ప్రచోదయాత్. దివ్యాంగాయ నమః, సురవందితాయ నమః, మహాకాళ్యే నమః, మహాపాశాయ నమః, మహా త్రిపురాయ నమః, త్రిగుణాత్మకాయ నమః, దేవస్తుతాయ నమః, సౌమ్యాయ నమః, సురాసుర సంస్కృతాయ నమః, హస్తాయ నమః, రక్తమధ్యాయ నమః. ఓం శ్రీ సరస్వతి ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే మేధా ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే మహ్యాం మేధా ప్రజ్ఞాం ప్రయచ్చ స్వ గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. దండం పెట్టుకోండి ఒకసారి అమ్మవారికి. ఒకసారి సరస్వతీదేవి ఎవరు? ఎవరు సరస్వతీదేవి ఎవరు? చదువుల తల్లి అని చెప్పడం దండం పెట్టుకుంటాం కదా. మరి అమ్మవారు ఎలా పుట్టిందో తెలుసా మీకు? దేవి స్వరూపమే ఈ సరస్వతీదేవి అనమాట. ఓకేనా? ఈ సరస్వతీదేవి ఎలా ఉద్భవించిందయ్యా అంటే, పూర్వం పిల్లలు మాట్లాడకుండా ఉండాలి. బుక్స్ కావాలా వద్దా మీకు? బుక్స్ కావాలా? కావాలి కదా. అమ్మవారు ప్రశాంతంగా ఉంటేనేగా ఇచ్చేది. మీకు స్కూల్లో అల్లరి చేస్తే టీచర్ బుక్స్ ఇస్తారా మీకు?
లైన్ ఫామ్ చేయండి, కొంచెం బ్యాక్ జరగండి.
పిల్లలందరూ లైన్లో రండి ఒకసారి.
ఇచ్చేసేయండి అన్న, ఇచ్చేసేయండి.
సకలం నిష్కలంకం చ శక్తి జ్ఞానక్రియత్మకం గురూన్ పరాన్ పరాన్ నత్వా గురువం శాక్రమోదాన్న సదాశివమనందం చ శ్రీకంఠ పునరంబికాం గృహం విశ్వం చ దాతారం స్మరే సప్త గురున్ క్రమాత్. శ్రీ సదాశివాది సప్తగురుభ్యో నమః. భక్త మహాశయుల విజ్ఞప్తి, మన వైయస్సార్ నగర్ కాలనీలో ఉన్నటువంటి వరసిద్ధి వినాయక స్వామి వారి మండపం వద్ద స్వామివారి నవరాత్రుల్లో భాగంగా ఐదవ రోజున ఈరోజు ఆదివారం సందర్భంగా స్వామివారు ఎంతో అదృష్టవంతులుగా మన వైయస్సార్ నగర్ కాలనీలో విద్యా గణపతి అలంకరణలో దర్శనమిస్తున్నారు. ఈ విద్యా గణపతి అలంకరణలో పిల్లలచే సామూహికంగా సరస్వతి పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ సరస్వతి పూజా కార్యక్రమాల్లో పిల్లలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారని తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ ఉన్న వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ వాళ్ళందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ రోజు విద్యా గణపతి అలంకరణలో ఉన్న మహాగణపతి మహాగణపతికి భక్తి శ్రద్ధలతో పూజ చేసి ఈ తొమ్మిది రోజులు కూడా చాలా విశేషంగా పూజలు నిర్వహిస్తూ ఉంటున్నారు. కావున ప్రతి ఒక్క భక్తుడు కూడా వీలైనంత వరకు కూడా భద్రాచలంలో నివసించే ప్రతి ఒక్క భక్తుడు భక్తురాలు కూడా మన వైయస్సార్ నగర్ కాలనీలో ఉన్నటువంటి వరసిద్ధి వినాయక స్వామి వారి మండకం మండపం వద్దకు వచ్చేసి స్వామివారి పూజా కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అలాగే స్వామివారి దగ్గర జరిగే విశేష కార్యక్రమాలన్నీ కూడా మన వరసిద్ధి వినాయక స్వామి వారి ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా మీకు తెలియజేస్తారు.
భద్రాచలంలో వైయస్సార్ నగర్ నందు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి నవరాత్రి మహోత్సవాలను ఎంతో భక్తి శ్రద్ధలతో మొన్న ఇరవై ఏడో తారీఖు మరి ప్రారంభించుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ప్రతిరోజు కూడా ఒక చక్కటి ఆధ్యాత్మికమైన ఆహ్లాదకరమైన కార్యక్రమాలని మరి ఇక్కడ కమిటీ వారు నిర్వహిస్తూ ఉన్నాము. దీనిలో భాగంగా మొదటి రోజు స్వామివారిని ఇక్కడ కలిస కలిస పూజ, పుణ్యవాచనం, స్వామివారి పూజా కార్యక్రమం నిర్వహించడం. రెండవ రోజు మరి స్వామివారికి అత్యంత ప్రీతికరమైన గరిక గరికతో స్వామివారి పూజా కార్యక్రమాలు. మూడవ రోజు స్వామివారికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు. అదేవిధంగా శుక్రవారం నాలుగవ రోజు మహిళా భక్తులకి మహిళా భక్తుల కోసం ఇక్కడ కుంకుమ పూజా కార్యక్రమం కుంకుమ పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కుంకుమ పూజా కార్యక్రమానికి ద్రవ్యాలన్నీ కూడా ఇక్కడ కమిటీ వారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిన్న శనివారం శనివారం పూట కూడా చక్కగా స్వామివారి వద్ద పూజా కార్యక్రమాలు. ఆదివారం ఈరోజు సెలవు కావడంతో విద్యార్థులందరికీ కూడా విద్యార్థుల కోసం స్వామివారికి విద్యా గణపతి అలంకారాన్ని విద్యా గణప విద్యా గణపతి అలంకారాన్ని వేసి విద్యా పిల్లలందరితో కూడా మరి సరస్వతి మాత పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రసాదంగా వారికి పుస్తకాలు, పెన్నులు, పలకలు పంపిణీ కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఒకరోజు రేపు సోమవారం పూజా కార్యక్రమాలు, మంగళవారం ఇక్కడ మహిళా భక్తులచే స్వామివారికి మరి సారె సారె సమర్పణ కార్యక్రమం, అదేవిధంగా రెండవ బుధవారం బుధవారం అన్నదాన కార్యక్రమం, మంగళవారం శాకాంబర గణపతి వన గణపతిగా స్వామివారి అలంకారము, బుధవారం అన్నప్రసాద వితరణ, గురువారం లక్ష ఒత్తుల కార్యక్రమం, అదేవిధంగా శనివారం స్వామివారికి మరి ఉద్వాసన, అదేవిధంగా ఊరేగింపు, నిమజ్జన కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాము. ఈ విధంగా ఇక్కడ కమిటీ కానీ, అదేవిధంగా వైయస్సార్ కాలనీలో నివసించే పిల్లలు కానీ, పెద్దలు కానీ, మహిళలు కానీ ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం మరి అందరూ కూడా ఎన్ని పనులున్నా సరే ఇక్కడికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉన్నారు. ఈ వైయస్సార్ కాలనీ భక్తులే కాకుండా బయట భద్రాచలంలోని
తారీఖు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు నవరాత్రి మహోత్సవాలు ప్రప్రథమంగా వైయస్సార్ నగర్లో ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఐదవ రోజైనటువంటి మన విద్యా గణపతి పూజ కూడా జరిగింది. అలాగే ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖు వరకు కూడా లాస్ట్కి ఆరో తారీఖున ఉద్వాసన కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రజలు, భక్తులు అందరూ గమనించి ఈ యొక్క ఆరో తారీఖు జరగబోయే కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని కోరుతున్నాం. ఇట్లు అధ్యక్షులు మరియు ఆహా.
భద్రాచలం వైయస్సార్ నగర్లో తొలిసారిగా గణపతి నవరాత్రి మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటూ ఉన్నాం. కాలనీలో ఉన్నటువంటి పెద్దలు, ప్రముఖులు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ నవరాత్రి మహోత్సవాలకు ఇతోధికంగా సహకరిస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమం ఇరవై ఏడు నుంచి ఆరో తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మరి ఎంతో నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో, ఎంతో ఉత్సాహంగా మహిళలు ఈ పూజల్లో పాల్గొని మరి స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. వైయస్సార్ నగర్ ఏర్పడి దాదాపు పదేళ్లకు పైగానే కావస్తుంది. ఇది ప్రథమసారి ఈ కాలనీలో నిర్వహిస్తున్నటువంటి ఈ గణేష్ నవరాత్రులు విజయవంతంగా సహకరిస్తున్నటువంటి పెద్దలందరికీ, స్థానికులకు, కాలనీ వాసులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మిగతా విషయాలన్నీ కూడా ఇక్కడ మన పెద్దలు చెప్పారు. రేపు ఆరవ తారీఖున స్వామివారి నిమజ్జనం వేడుక ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, కాలనీ పెద్దలు మరి అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులు కూడా మా వైయస్సార్ నగర్లో నిర్వహిస్తున్నటువంటి ఈ గణేష్ నవరాత్రి మహోత్సవాలను చక్కగా ప్రచారం ప్రసారం చేస్తూ సహకరిస్తున్నందుకు మీడియా ఎవరైతే